రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వ ఉపాధ్యాయుల అక్రమ వ్యాపారాలపై అడ్వకేట్ సురేష్ మహారాజ్ ప్రశ్నించారు. ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటూ పేద పిల్లలకు బంగారు భవిష్యత్తును అందించాల్సిన ప్రభుత్వ ఉపాధ్యాయులు తూతు మంత్రంగా పాఠశాలలు చెబుతూ ఒకవైపు వడ్డీ వ్యాపారాలు, మరోవైపు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తూ వారి పిల్లలను ప్రైవేటు పాఠశాలలు చదివిస్తూ విద్యా పాఠశాలలకు వచ్చే విద్యార్థుల భవిష్యత్తు పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారని ప్రశ్నించారు. ప్రభుత్వ ఉపాధ్యాయులు తమ మీద తమకు నమ్మకం లేకనే వారి పిల్లలను ప్రైవేటు పాఠశాలలకు పంపుతున్నారా అనే అదే గనక నిజమైతే మరి పేద విద్యార్థుల పరిస్థితి ఏమిటని దీని మీద ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చ జరగాలన్నారు. యూనియన్లు పేద ప్రజల బాగు కోసం పనిచేయాలని, అక్రమ వ్యాపారాలు చేసే వారికి అండగా నిలవకూడదన్నారు.
జోగులాంబ గద్వాల జిల్లా డిఈఓ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలకి వచ్చేవారంతా పేద ప్రజల పిల్లలు. వారి జీవితాలు, వారి భవిష్యత్తు గురించి ఆందోళన చెంది ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. స్థానికంగా ఉద్యోగులు, ప్రత్యేకంగా ఉపాధ్యాయులు రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో మునిగి స్కూల్కి సరిగా రాకుండా, పాఠాలు సరిగా చెప్పకుండా, వీళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లోనూ, వడ్డీ వ్యాపారాల్లోనూ, ఈ ట్రాన్సాక్షన్స్, ఈ మనీ ట్రాన్సాక్షన్ సంబంధించిన వ్యవహారాల్లో నిమగ్నమై ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలకు వచ్చే పేద ప్రజల పిల్లలు సరిగా చదువు అందక ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ ఉపాధ్యాయులేమో ఎప్పుడెప్పుడు స్కూల్ వదులుతారు, ఎప్పుడెప్పుడు వెళ్ళి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోవాలి అనే కోణంలో, అనే దృష్టికోణంతో వీళ్ళు బయటనే కాన్సన్ట్రేషన్ చేస్తున్నారే తప్ప పిల్లల చదువుల మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. చాలా వందల మంది ఈ తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే కొన్ని వేల మంది ఉపాధ్యాయులు రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లోనూ కొనసాగుతున్నారు. ఈ అంశం గురించి పెద్ద ఎత్తున చర్చ జరగాలి. వీరికి ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చి ఆ ఉద్యోగం నుంచి సర్వీస్ను రద్దు చేయాలి. లేదంటే కనుక పేద ప్రజల పిల్లలు ఇదే విధంగా వీళ్ళ జీవితాలు కొనసాగుతాయి. ఈ టీచర్ల పిల్లల్ని మాత్రం ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేపిస్తారు. అంటే వీళ్ళు సరిగా చదువు చెప్పట్లేదా, వీళ్ళ మీద నమ్మకం లేక ప్రైవేట్ స్కూల్లో వదులుతున్నారా? ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఒక్కరంటే ఒకరు కూడా ప్రభుత్వ పాఠశాలకు పంపించిన టీచర్ లేడు.
రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని సర్వే చేసుకోండి. వాళ్ళ వాళ్ళ పిల్లల్ని ప్ర ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయించండి, వారికి చదువు చెప్పండి. వీళ్ళేమో పేద ప్రజల పిల్లలకు చదువులు చెప్పి వీళ్ళని ఆగం పట్టిస్తున్నారు. వాళ్ళ పిల్లలేమో పిల్లలేమో ప్రైవేట్ స్కూళ్ళలో, ప్రైవేట్ హాస్టల్లో పెట్టి చదివించుకుంటున్నారు. ఇక్కడ ఏమో ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి పిల్లలు ఈరోజు మొబైల్కి అడిక్ట్ అయ్యి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. గేమ్స్కి అడిక్ట్ అవుతున్నారు. ఇళ్ళ కాడ సరి సరిగా చదవడం లేదు. వీళ్ళేమో పట్టి.